సంక్రాంతి బాలయ్యకు బాగా కలిసొచ్చ పండగ. ప్రతి ఏడాది సంక్రాంతి రేస్లో ఖచ్చితంగా తన సినిమా ఉండేలా, ఫ్యాన్స్కి తన తరపున అసలు సిసలు సంక్రాంతి గిఫ్ట్ ఇచ్చేలా చూసుకుంటాడు బాలయ్య. అలా ఈ ఏడాది వరుస విజయాలతో జోరు మీదున్న బాబీ కొల్లి దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు నందమూరి నటసింహం బాలకృష్ణ. మరి సినిమా పండగ అంచనాల్ని అందుకుందా? తెలియాలంటే కథలోకి వెళ్లాల్సిందే. చిత్తూరు జిల్లా మదనపల్లె ప్రాంతంలోని ఓ కాఫీ ఎస్టేట్లో కథ మొదలవుతుంది. అక్కడ కాఫీ ఎస్టేట్ ముసుగులో జంతువుల చర్మం, ఏనుగు దంతాల స్మగ్లింగ్ చేస్తుంటారు లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తులు నాయుడు, రవికిషన్, ఆయన తమ్ముడు మనోహర్ నాయుడు. ఎస్టేట్ ఓనర్ మనవరాలు అయిన బేబీ వైష్ణవికి ఎమ్మెల్యే త్రిమూర్తులు నాయుడు నుంచి ప్రాణహాని ఉంటుంది. ఆ బేబీని ఎలాగైనా చంపాలని అతని మనుషులు వెతుకుతుంటారు. ఈ నేపథ్యంలో భోపాల్లో ఉన్న డాకు మహారాజ్కి ఆ పాపని కాపాడే బాధ్యత అప్పచెబుతారు. నానాజీగా పేరు మార్చుకుని మదనపల్లెకి చేరిన బాలకృష్ణ ఆ పాపని కాపాడడానికి ఏం చేశాడు? అసలు నానాజీ డాకు మహారాజ్గా ఎందుకు మారాల్సి వచ్చింది? చంబల్ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న రాక్షసుడు బాబీ డియోల్ నుంచి అదే ప్రాంత ప్రజలు భగవంతుడిగా కొలిచే సీతారాం బాలకృష్ణ పాత్ర సంగతేంటి? కావేరి ప్రగ్య జైస్వాల్ కీ డాకు మహారాజ్ కి సంబంధం ఏంటి? నందిని శ్రద్ధా శ్రీనాథ్ పాత్ర కథను ఏ మేర కీలక మలుపు తిప్పింది? అసలు డాకు మహారాజ్ ఫ్లాష్ బ్యాక్ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకాలంటే సినిమాని థియేటర్లలో చూడాల్సిందే. నటీనటుల పనితీరు. నానాజీ, డాకు మహారాజ్, ఇంజనీర్ సీతారాం ఇలా మూడు రకాల వేరియేషన్స్ ఉన్న పాత్రల్లో బాలకృష్ణ నటించారు ఈ సినిమాలో. మూడు పాత్రల్లోనూ తనదైన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. తెరపై యాక్టివ్గా కనిపించడంతో పాటు ఎట్రాక్టివ్ లుక్స్తో ఫ్యాన్స్ని కట్టిపడేశారు. అక్కడక్కడా తనకు కొట్టిన పిండి అయిన రాయలసీమ యాసతో నందమూరి నటసింహం అనిపించుకున్నారు. అలాగే బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ మొన్న కంగువ సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. ఇప్పుడు ఈ సినిమాలోనూ తనదైన విలనిజంతో ఆకట్టుకున్నారు. అయితే సెకండాఫ్లో బాబీ డియోల్ పాత్ర ఎంటర్ అవుతుంది. ఫస్టాఫ్లో రవికిషన్ తనదైన విలనిజంతో సీరియస్గా కనిపిస్తూనే కొంత ఎంటర్టైన్మెంట్ పంచుతారు. హీరోయిన్లలో శ్రద్ధా శ్రీనాథ్ నందినిగా కథను కీలక మలుపు తిప్పే పాత్రలో కనిపించింది. తక్కువ స్కోప్ ఉన్న పాత్రే అయినా మరోసారి ఆమె తన టాలెంట్తో కట్టిపడేసింది. ప్రగ్యా జైస్వాల్ కావేరి పాత్రలో కాస్త ఎక్కువ లెంగ్త్ ఉన్న పాత్రలోనే కనిపించింది. మరో అందాల భామ ఊర్వశి రౌతెలాకి ఈ సినిమాలో సైషల్ సాంగ్తో పాటు కొన్ని సీన్లు కూడా దక్కాయి. ఐ పాత్రలో తనదైన నటనతో పాటు హీటెక్కించే అందాలతోనూ కనువిందు చేసింది. సచిన్ ఖేడ్కర్, చాందినీ చౌదరి తదితర నటీ నటులు తమదైన పాత్రల్లో పరిధి మేర నటించి మెప్పించారు.
సాంకేతిక వర్గం పనితీరు. బాలయ్య అంటేనే మాస్, మాస్ అంటేనే బాలయ్య. అయితే ఈసారి మాత్రం బాలయ్య ఎక్కువ ఓవరాక్షన్ చేయకుండా పరిధి మేర నటించారు. బోయపాటి సినిమాల్లో మాదిరి మితిమీరిన మాస్ ఎలిమెంట్స్కి అవకాశమున్నప్పటికీ చాలా కంట్రోల్గా సెటిల్ పర్ఫార్మెన్స్ చేయించాడు బాలయ్యతో డైరెక్టర్ బాబీ. డాకు మహారాజ్ కొత్త కథేమీ కాకున్నా కథనంలో కొత్తదనంతో ఆకట్టుకున్నాడు. తొలి భాగం పాత్రల పరిచయంతో సాఫీగా సాగిపోతుంది. రెండో భాగంలోనే అసలు కథ మొదలవుతుంది. ఎక్కడా బోర్ కొట్టించకుండా కథనాన్ని నడిపించడంలో బాబీ సక్సెస్ అయ్యాడు. యాక్షన్ అంశాల్ని కొత్తగా చూపించాడు. విజయ్ కెమెరా పనితనం బాగుంది. ఫస్టాఫ్లో గ్రీనరీ విజువల్స్, సెకండాఫ్కొచ్చేసరికి డ్రై బ్యాక్ డ్రాప్ని అందంగా చూపించారు. థమన్ మ్యూజిక్ ఈ సినిమాకి మరో హైలైట్. హీరో ఎలివేషన్ సీన్లలో అదిరిపోయే బీజియంతో ఆకట్టుకున్నాడు మరోసారి థమన్. డైలాగ్స్ బాగున్నాయి. బాలకరరుస్న మార్క్లో ఉన్నాయి. బాలయ్య నోట ఎలాంటి డైలాగ్స్ని ఫ్యాన్స్ ఆశిస్తారో ఆ తరహా డైలాగ్స్నే భాను భోగవరపు రచించారు. స్క్రీన్ నిండా ఆర్టిస్టులతో నింపేశాడు దర్శకుడు బాబీ. కాని ప్రతి పాత్ర కథపై కీలక ప్రభావం చూపిస్తుంటుంది. సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణ విలువలు బాగున్నాయి. ఓవరాల్గా టెక్నికల్ టీమ్ వర్క్ సపోర్ట్ బాగా లభించింది మరోసారి బాబీ కొల్లకి. Plus points: Balayya performance and looks, different action elements, కథనం కొత్తగా నడిపించిన విధానం, ద్వితీయార్ధంలో వచ్చే engineer Sitaram flash back, Chambal episode, బలమైన రచన, స్కోప్ తక్కువైనా ప్రభావవంతమైన పాత్రల చిత్రీకరణ మొదలైనవి. మైనస్ పాయింట్స్: కొత్తదనం లేని కథ, సింపుల్గా తేలిపోయినట్లు అనిపించిన క్లైమాక్స్. చివరిగా డాకు మహారాజ్ ఫ్యాన్స్కి I feast, family ఆడియన్స్కి పైసా వసూల్ సంక్రాంతి సినిమా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friend.